Hello అండి, welcome back to our channel Sarika Ashok vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ప్రీవియస్ వీడియోస్లో మేము అమ్మ వాళ్ళకి వచ్చామని చెప్పాను కదా. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళకి వచ్చినా వెళ్ళేలోపు ఒకసారి ఖచ్చితంగా అమ్మ చేత biriyaani అయితే చేయించుకొని తింటాను. మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది. That biriyaani అయితే అసలు నాకు నా ఫేవరెట్ వాటిలో biriyaani ఒకటి. ఇప్పుడైతే ఫ్రై పీస్ biriyaani అని, దమ్ biriyaani అని రకరకాలుగా పేర్లు చెప్పుకొని చేసుకొని తింటూ ఉన్నాము. బట్ మేము చిన్నగా ఉన్నప్పటి నుండి ఎప్పుడు మా ఇంట్లో biriyaani చేసినా పండగలాగా ఉండేది. నాకైతే చాలా బాగుంటుంది. దీన్ని chicken biriyaani అంటారో పులావ్ అంటారో తెలీదు, బట్ మా అమ్మ అయితే ఈ స్టైల్లోనే చేస్తుంది. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మనం చేసేటప్పుడు రకరకాల ఇంగ్రీడియంట్స్ వేసి కొలతలతో, పక్కా కొలతలతో చేసినా అదొక టేస్ట్ వస్తుంది. బట్ అమ్మ వాళ్ళు చేసేటప్పుడు పర్టికులర్గా ఇంత కొలత అని కాకుండా అప్రాక్సిమేట్గా వేస్తారు. బట్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ స్టైల్లో biriyaani చేయడానికి అసలు ప్రాసెస్ కూడా పెద్దగా ఏం లేదు. చికెన్ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకొని, ఆయిల్ are గీ ఏదైనా వేసుకొని, biriyaani మసాలా, పచ్చిమిరపకాయలు, అలానే ఆనియన్ సన్నగా చీలికలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అంటే క్వాంటిటీని బట్టి వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ పీసెస్, ఇంకా అన్ని గరం మసాలాలు అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా అన్నీ వేసి, కర్డు, పుదీనా, కొత్తిమీర ఇంకా అన్నీ వేసి ఫ్రై చేసుకొని రైస్ వేసి ఇంకా 1:2 రేషియోలో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని దించేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అండ్ ఇలా ఎప్పుడైనా చేసుకొని తినుంటే కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీన్ని అయితే మేము chicken biriyaani అనేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో దీన్ని పులావ్ అని కూడా అంటారు. చాలా అంటే చాలా బాగుంది ఆ రోజు. అండ్ దీంతో పాటు అమ్మ చికెన్ 65 కూడా చేస్తుంది. ఎలా అంటే ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను కానీ అక్క కానీ చెల్లి కానీ ఎవరు వచ్చినా ఖచ్చితంగా వెళ్ళేలోపు biriyaani అయితే చేయించుకొని తినేసి వెళ్తాము, అంత ఇష్టం. దట్టు మాతో పాటు మా పిల్లలకు కూడా బాగా ఇష్టం ఇదైతే. మా రిషి అయితే నేను చేసే దమ్ biriyaani తింటాడు కానీ దానికంటే ఇష్టంగా తింటాడు, అడిగి మరీ చేయించుకొని తింటాడు. అంత ఇష్టం తనకి మా అమ్మ చేస్తే. మా అమ్మ వంటలు చాలా అంటే చాలా బాగా చేస్తుంది. మా అమ్మ ఎలా అంటే పర్టికులర్గా ఈ వంటలు అని కాకుండా ఏ వంటలైనా ఈజీగా చేసేస్తుంది. అంటే పాతకాలం వంటలు ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా అంటే పిల్లలకి నచ్చేలాగా ఏ రకమైనా చేసి ఈజీగా పెట్టేస్తుంది. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక biriyaani విషయానికి వస్తే ఇంక చెప్పనవసరం లేదు. అసలు వేడి వేడిగా అసలు దీంట్లోకి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు. నేనైతే పెరుగు పచ్చడి ఏమి వేసుకొని చేస్తున్నా కూడా నాకు అలానే తినడం చాలా ఇష్టం. సో వేడి వేడిగా పొగలు కక్కుతున్నా కూడా అలానే తినేస్తే చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈజీ కూడా. ఇలా బిర్యానీలే కాదు, అమ్మ చేస్తే ఏదైనా అద్భుతంగా ఉంటుంది కదా. పచ్చళ్ళు ఏదైనా కూడా చాలా బాగుంటాయి. సో మీ అమ్మ చేసే వంటల్లో మీకు ఏది ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.